యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పులిహోర తయారీ యంత్రాల నిర్వహణ గుత్తేదారు నుంచి లంచం తీసుకుంటూ ఎస్సీ అవినీతి నిరోధక శాఖ అధికారులకు చిక్కిన ఉదంతం బుధవారం రాత్రి చోటు చేసుకుంది. నల్గొండ అనీషా డీఎస్పీ జగదీష్ చందర్ కథనం ప్రకారం హైదరాబాద్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లికి చెందిన గుత్తేదారు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పులిహోర తయారీ యంత్రాల నిర్వహణ కాంట్రాక్టు పొందారు. అతనికి పది లక్షల రూపాయల బిల్లులు రావాల్సి ఉంది. ఆలయంలోనే విద్యుత్ శాఖ ఇన్ఛార్జ్ ఎస్సీగా విధులు నిర్వహిస్తున్న ఈఈ ఊడేపు వెంకటరామారావు తనకు ఇరవై శాతం మేర లంచం ఇస్తేనే బిల్లులు మంజూరు చేస్తానని చెప్పడంతో గుత్తేదారు ఒప్పుకొని బుధవారం రాత్రి మేడిపల్లిలోని తన ఇంటి వద్దకు ఆహ్వానించారు. అంతకుముందు అనీషాకు సమాచారం అందించిన గుత్తేదారు సంబంధిత అధికారులతో కలిసి సమీపంలో ఓ మెడికల్ దుకాణం ముందు వేచి ఉన్నామని అక్కడికి రావాలని ఎస్సీకి చెప్పారు. అతను అక్కడికి రాగానే ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు అతని చేతిలో పెట్టారు. జేబులో పెట్టుకుంటున్న సమయంలో అప్పటికే వలపన్నిన అనీషా అధికారులు పట్టుకుని రసాయన ద్రావణాలతో పరీక్షించి అదుపులోకి తీసుకుని విచారించారు. అనంతరం అక్కడి నుంచి యాదగిరిగుట్టలోని ఆలయంలో ఉన్న అతని కార్యాలయానికి తీసుకెళ్లి రికార్డులన్నీ సోదాలు చేశారు. ఏకకాలంలో ఏసీబీ అధికారులు బృందాలుగా విడిపోయి హైదరాబాద్, భువనగిరి ప్రాంతాల్లో ఎస్సీకి సంబంధించిన బంధువుల ఇళ్లలో అర్ధరాత్రి వరకు తనిఖీలు చేశారు. పూర్తి వివరాలు అధికారికంగా వెల్లడించేందుకు అనీషా అధికారులు ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదు. రెండుసార్లు సస్పెన్షన్. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దేవస్థానంలో జూనియర్ అసిస్టెంట్గా విధుల్లో చేరిన వెంకటరామారావుకు బీటెక్ డిగ్రీ ఉందనే కారణంతో ఏఈ మారారు. అనంతరం డిఈ, ఈఈ హోదాలు చేపట్టారు. విధుల్లో నిర్లక్ష్యం, అక్రమాల పేరిట రెండుసార్లు సస్పెండ్కు గురయ్యారు. ఇటీవల ఇన్ఛార్జ్ ఎస్సీగా పదవి బాధ్యతలు స్వీకరించిన ఆయన అక్రమాల పరంపరను కొనసాగించడం గమనార్హం.
చక్క చక్కని
Okay, good morning to all. Yadagirigutta temple పరిసర ప్రాంతంలో ఉన్న ఒక బిజినెస్ మ్యాన్, అతను చిన్న చిన్న కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు. టెంపుల్కు సంబంధించిన ఫుడ్ ఫుడ్ లడ్డూలు తయారీకి సంబంధించిన మిషనరీ రిపేర్స్ కానీ రిప్లేస్మెంట్ కానీ బిజినెస్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ బిజినెస్లో భాగంగా ఈ గుట్టలో మిషనరీ మూడు నెలల క్రితం సప్లై చేశాడు. టెండర్ ద్వారా సప్లై చేసి ఆ ప్రాసెసింగ్ బిల్లు సబ్మిట్ చేసి పదకొండు లక్షల ఓ యాభై వేల బిల్లు అయింది. ఆ బిల్లు శాంక్షన్ చేసి ఇవ్వడానికి ఆ టెంపుల్ ఈఈ శ్రీ ఊడెపు వెంకటరామారావు ఈఈ గారు, ప్రస్తుతం వీళ్ళు ఇన్ఛార్జ్ తెలంగాణ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఎస్ఈగా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. గత వారం రోజుల నుంచి చేస్తున్నారని తెలిసింది. అయితే బిల్లు శాంక్షన్ చేసే ప్రాసెస్లో అతనికి హెల్ప్ చేయడానికి ట్వంటీ పర్సెంట్ అడిగాడు. ట్వంటీ పర్సెంట్ అంటే పదకొండు లక్షలకు టూ ల్యాక్స్ పైన అవుతుంది. అయితే నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్లో వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ ఇస్తానని ఒప్పుకున్నాడు. ఆ ఒప్పుకున్న తర్వాత అతను ఈ గారికి డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీసుకు వచ్చి కంప్లైంట్ మాకు ఇచ్చాడు. ఆ కంప్లైంట్ పైన మేము వెరిఫై చేశాము. ఈ రామారావు గారి గతంలో చేసిన ఆరోపణలు, తర్వాత రెప్యుటేషన్, యాంటీసిడెంట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఆ రెప్యుటేషన్ సరిగా బాగా లేదని తెలిసింది మా ఎంక్వైరీలో. తర్వాత డిమాండ్ సంబంధించిన ఏదైతే ఆడియో వీడియో కూడా ఎవిడెన్స్ మేము కలెక్ట్ చేశాము. కలెక్ట్ చేసి ఈ ట్రాప్లో భాగంగా నిన్న అయితే రామారావు గారు నిన్న వీక్లీ ఆఫ్లో యాదగిరిగుట్ట రాలేదు. తర్వాత ఎస్సీ ఎండోమెంట్స్లో చేస్తున్నాడు కాబట్టి మేడారం, నిన్న మేడారం అక్కడ పోయి ఇన్స్పెక్షన్ ఉందని వెళ్ళి కంప్లైంట్కు రిటర్న్లో నేను కలుస్తాను మా ఇంటి దగ్గర అని చెప్పి బోడుప్పల్ ప్రాంతంలో కలుస్తానని ఫోన్ వచ్చి చేసి రిటర్న్లో ఆయన ఎల్బీ నగర్ పోతూ ఉండగా ఆయనకు ఫోన్ చేసి పిలిపించుకొని ఆయన డిమాండ్ చేసిన వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మేము అక్కడే ఉండి రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఈ వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ అతని వద్ద నుంచి రికవరీ తీసుకొని తర్వాత యాదగిరిగుట్ట కస్టడీలో తీసుకొని ఇక్కడ తీసుకొచ్చాము. తీసుకొచ్చి గుట్టలో ఆఫీసులో వాళ్ళ ఎండోమెంట్ ఆఫీసులో రికార్డ్స్ అన్నీ తనిఖీ చేశాము. అదే టైంలో ఈ రామారావు గారి ఇల్లు ఎల్బీ నగర్లో ఉంది. అక్కడ టీము రెండు టీములు పంపించి అక్కడ ఇంట్లో సోదాలు నిర్వహించడం జరిగింది. ఆ సోదాలు ఇప్పటికీ ఇంకా కొనసాగుతున్నాయి. ఇక్కడ ప్రొసీడింగ్స్ అంతా వాళ్ళ ఆఫీసర్స్ అంతా పిలిచి ప్రొసీడింగ్ కంప్లీట్ చేసి ప్రొసీడింగ్స్ ఆయన్ని నాంపల్లి కోర్టులో ఇప్పుడు ప్రవేశపెడతాము జ్యుడిషియల్ రిమాండ్కు. కాబట్టి మీ ద్వారా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వోగి వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా లంచము డిమాండ్ చేస్తే A C B toll free number one zero six four, I repeat one zero six ఫోర్కు మీరు కాల్ చేస్తే మీ వివరాలు గోప్యంగా ఉంచి ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపి కరెక్ట్ అని ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే టోల్ ఫ్రీ కాకుండా ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ ఉంది, ఇప్పుడు ఎక్స్ అని మార్చారు. తర్వాత ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంది, దాని ద్వారా కూడా కంప్లైంట్ చేయవచ్చు. Okay, thank you.
ఇంటి దగ్గర ఏమైనా దొరికాయి?
అదే సర్చెస్ ఇంకా కంటిన్యూ అవుతున్నది. అది మధ్యాహ్నం వరకు జరుగుతాయి. అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు.
ప్రాపర్టీస్
ఇక్కడ
ఇక్కడ ఏమైనా దొరికాయా సార్?
ఇక్కడ ఓన్లీ రికార్డ్స్ ఉంటాయి, ఆఫీసులో ఆయనకు సంబంధించినవి లేవు. ట్రాన్సాక్షన్స్ జరిగిన ఆఫీసులో లేవు. అఫీషియల్కి సంబంధించిన రికార్డ్స్ కొన్ని కొన్ని సీజ్ సీజ్ చేశాం మేము.
ఇతనితో పాటు ఇంకేమైనా ఉన్నతాధికారులు ఉన్నట్టుగా ఏమన్నా మీకు ఆధారాలు దొరికాయా?
సార్, సోదాలో పాల్గొన్నారు
అంటే మేము ఎంక్వైరీలో ఇతను ఒకతే ఇన్వాల్వ్ ఉన్నట్టు తెలిసింది. ఉన్నతాధికారులు ఎవరు లేరు, అందులో లేరు. అంటే ముందు నుంచి ఆయన అంతా ఒకడే డీల్ చేస్తాడనే ఎంక్వైరీలో తెలియదు.
గతంలో చాలాసార్లు ఆరోపణలు ఎదుర్కొన్నారు.
గతంలో రెండు మూడు సార్లు సస్పెండ్ అయినట్టు కూడా.
ఈ దేవస్థానంలో ఇంకో నలుగురు ఐదుగురు కూడా ఇలాంటి.
ఓకే, అదే మీ ద్వారా అందరికీ చెప్పేది ఏంటంటే అట్లా డిమాండ్ చేసిన ఏమంటే మాకు కంప్లైంట్ ఇస్తే మేము కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం.
సార్, సోదాలో ఏ ఆఫీసర్లు పాల్గొన్నారు సార్? ఇప్పుడు సార్ మీ సోదాలో
ఓకే, ఇప్పుడు ఈ కంప్లైంట్ వచ్చినప్పటి నుంచి నల్గొండ రేంజ్ డిఎస్పి అంటే జగదీష్ చందర్, నేను, తర్వాత టీం వెంకట్రావు ఇన్స్పెక్టరు, తర్వాత Kishan inspector and staff.
Total ఎంతమంది సార్? ఎంతమంది పాల్గొన్నారు?
టోటల్ ఇక్కడ ఫిఫ్టీన్ ఉంటారు. తర్వాత ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ సిటీలో హైదరాబాద్ సిటీ రేంజ్ ఇన్స్పెక్టర్స్ అక్కడ పార్ట్.